పాపనపేట మండల కార్యంలో శుక్రవారం మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లను లబ్ధిదారులకు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల వద్దకే పాలన వచ్చిందని ఇది ప్రజాప్రభుత్వం అని అన్నారు కుటుంబ సభ్యుల వల్లే సేవ చేస్తానని అన్నారు ఇందులో భాగంగా తహసీల్దార్ లక్ష్మణ్ బాబు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ లక్ష్మీకాంత్ రెడ్డి ఎంపీపీ చందన్ ఎల్లాపూర్ సర్పంచ్ ప్రభాకర్ రెడ్డి కోఆపేషన్ గౌస్ డిసిసి అధికారి ప్రతినిధి శ్రీకాంతప్ప ఎంపీటీసీలో ఆకుల శ్రీనివాస్ రమేష్ గౌడ్ కిసాన్ సెల్ ప్రధాన కార్యదర్శి నిటలాక్షప్ప కాంగ్రెస్ మండల అధ్యక్షులు గోవింద్ నాయక్ నాయకులు ప్రశాంత్ రెడ్డి నరేందర్ గౌడ్ ప్రవీణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు సోదరులకు అలాగే ఎవరైతే కళ్యాణ లక్ష్మి ఉన్నారో వాళ్ళ ఎమ్మెల్యే గారికి కలవడానికి వచ్చినటువంటి పాపనపేట మండల ప్రతి నాయకులకు పేరు పేరున నమస్కారాలు ప్రతి ఒక్కరు విలేజ్ వైజ్ గా పేర్లు పిలవడం జరుగుతుందమ్మా మీ విలేజ్ వాళ్ళు అలాగే ఎవరైతే ఆ ఊరికి సంబంధించిన సర్పంచ్ ఉన్నారో వాళ్ళు ఆ ఊరి నాయకులు దయచేసి మీ మా పాపన్నపేటలో ఈ మధ్య పెద్దలు వచ్చినాయి పాపన్న అల్పాయర్ చెప్పులు పంపిణీ చేయటకు మీరు ఈరోజు టైం తీసుకోవడం జరిగింది సార్ ఈ కార్యక్రమాన్ని మన ముందుండి మన ఎంపీపీ గారిని నడిపించిన స్థానిక ఎంపీపీ గారికి తహసీల్దార్ గారికి సర్పంచ్లకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా ముందున్నటువంటి మహిళా సోదరు మనులకు నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా మరి ఇవాళ మరి మీ అందరూ నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాక మరి మొదటిసారి ఇవాళ ఆపనపేట మండలికి మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడానికి రావడం జరిగింది కాబట్టి మరి మీకు ఎట్లయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా మీకు మాటించినమో మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడి లాగా మీ ఇంట్లో ఒక అన్నలాగా ఒక తమ్ముడు లాగా ఒక కొడుకులాగా నేను పనిచేస్తాను ఎట్లయితే మాటించినో ఆ మాట కట్టుబడి ఉంటా మీ ఊరికి ప్రతి ఊరికి కూడా వస్తాం ప్రతి ఊరికి కూడా వస్తాం వచ్చి మీ కష్టాలు తెలుసుకుంటాం ప్రతి ఒక్కరి కష్టం కూడా మరి తీర్చే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా అదేవిధంగా ఏ విధంగా అయితే మరి మీకు మాటిచ్చినమో మీరు నాకు మాటిచ్చినారు మరి మీ అవినీతి పాలన అరాచకమైన పాలన మీ అంతం చేసి మరి మన ప్రజల పాలన మనం తీసుకొస్తామని చెప్పి మరి మనం మీరు నాకు మాటిచ్చారు నేను మీకు మాటిచ్చిన ఆ మాట ఇచ్చిన ప్రకారం మరి మన ప్రభుత్వం వచ్చింది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మీరు అక్కడ ఇక్కడ తిరిగే అవసరం లేదు ఎక్కడో ఆఫీసులకు లేకపోతే ఎమ్మెల్యే ఇల్లు చుట్టూ మంత్రి ఇల్లు చుట్టూ తిరిగే సమస్య తిరిగే అవసరం మనకి ఇప్పుడు లేదు ఏదున్నా ఆ పాలననే మీ ఊరికి వచ్చే విధంగా ప్రభుత్వమే మీ గల్లీకి వచ్చే విధంగా ప్రభుత్వమే మీ ఊరికి వచ్చే విధంగా ప్రజా పాలనని మనం ఒక మొన్ననే కొత్తగా ప్రారంభించుకోవడం జరిగింది మీ ఊరికి వచ్చిరా ప్రజాపాలన నుంచి అధికారులు రాలేరా మీరు ఎక్కడి నుంచి వచ్చి అందరు వేరే వేరే ఊర్లు ఉన్నారా అంటే ఒక్కో ఊరు కూడా స్టార్ట్ కాలేదా అదే ఆరో తారీఖు లోపల ప్రతి ఒక్క ఊరు కూడా వస్తారు వచ్చి మీ దగ్గర దరఖాస్తులు తీసుకుంటారు మీకు ఇప్పుడు ఏదైతే మనం ఆరు గ్యారంటీలు పాటించినాం కదా ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారంటీలకి మీ దగ్గర దరఖాస్తులు తీసుకుంటారు మీకు ఏమేమి అవసరం ఉన్నాయో మీకు ఏమేమి అవసరం ఉన్నాయో అన్నీ కూడా మరి ఆ దరఖాస్తు ఫామ్లా మీరు నింపి మరి మీరు సబ్మిట్ చేసినట్టు మీకు అన్ని అన్ని కూడా వచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం అదేవిధంగా మరి అధికారులకు ఎంఆర్ఓ గారు కూడా సూచన చేస్తా ఉన్నాం ఎవరికన్నా ఫామ్ ఫిల్ అప్ చేయడం రాకపోతే మీరే పర్సనల్గా ఆ విలేజ్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు యూత్ పిల్లలను లేకపోతే మీ అధికారులను సపోర్ట్ తీసుకొని వాళ్ళకి ఫిల్ చేసి మరి వాళ్ళ ఫామ్ సబ్మిట్ చేసే విధంగా మీరు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంకొకసారి మీరు ఇక్కడికి వచ్చేస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీకు మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు ధన్యవాదాలు ఉపసంహరి చేసుకుంటూ థ్యాంక్ యూ